Hello friends, welcome back to our channel. Europe దేశాలకు అతిపెద్ద రిఫైన్డ్ ఇంధనం సరఫరాదారుగా భారత్ నిలిచింది. భారత్ నుంచి గణనీయంగా శుద్ధి చేసిన ఇంధనం యూరోప్కు ఎగుమతి అవుతోంది. ఈ నెలలో రికార్డు స్థాయికి ఇంధన ఎగుమతులు చేరాయి. అనలిటిక్స్ సంస్థ కేప్లర్ వెల్లడించిన డేటా ప్రకారం ఈ విషయం వెల్లడైంది. రష్యా యుక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో భారత్ నుంచి యూరోప్కు ఇంధన ఎగుమతులు పెరిగాయి. రోజుకు 3,60,000 బ్యారెళ్ల శుద్ధి చేసిన ఆయిల్ను భారత్ నుంచి యూరోప్ దిగుమతి చేసుకుంటోంది. సౌదీ అరేబియా ఎగుమతుల కన్నా భారత్ ఎగుమతులు ఎక్కువగా ఉన్నట్లు సదరు సంస్థ పేర్కొంది. యుక్రెయిన్ యుద్ధం తర్వాత యూరోప్లోని చాలా దేశాలు రష్యా నుంచి చమురు కొనుగోలును నిలిపివేశాయి. రష్యా నుంచి చౌకగా వస్తున్న చమురుపై యూరోప్ దేశాలు ఆంక్షలు విధించడం భారత్కు వరంగా మారింది. ఇదిలా ఉంటే రష్యా నుంచి డిస్కౌంట్పై భారత క్రూడ్ ఆయిల్ను కొనుగోలు చేస్తోంది. గతంతో పోలిస్తే రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకుంటున్న క్రూడ్ ఆయిల్ రికార్డు స్థాయికి చేరుకుంది. ప్రస్తుతం ఈ ఇంధనాన్ని భారత్ తమ వద్ద ఉన్న రిఫైనరీలో శుద్ధి చేసి యూరోప్కు ఎగుమతి చేస్తోంది. రష్యా నుంచి భారత్కు రోజుకు సగటున 2 మిలియన్ బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ దిగుమతి అవుతోంది. మన దేశం దిగుమతి చేసుకుంటున్న క్రూడ్ ఆయిల్లో ఇది 44% అని కేప్లర్ తెలిపింది. 2023-24లో భారత్కు అతిపెద్ద క్రూడ్ ఆయిల్ సప్లయర్గా రష్యా నిలిచింది. గతంలో పాశ్చాత్య దేశాల నుంచి రష్యా ఆయిల్ కొనొద్దని భారత్పై ఒత్తిడి ఉన్నప్పటికీ ఇంధన భద్రత దృష్ట్యా భారత్ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలుకే మొగ్గు చూపింది. పాశ్చాత్య దేశాలు రష్యా ఆయిల్పై బ్యారెల్కు $60 ధర పరిమితిని విధించాయి. దీనికన్నా తక్కువ ధరకే రష్యా భారత్కు ఇంధనాన్ని ఎగుమతి చేస్తోంది. గత నెలలో 3.35 బిలియన్ డాలర్ల విలువైన రష్యా ఆయిల్ను భారత్ దిగుమతి చేసుకుంది. రష్యా తర్వాతి స్థానాల్లో 2.30 బిలియన్ డాలర్లతో సౌదీ అరేబియా, 2.03 బిలియన్ డాలర్లతో ఇరాక్ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారతదేశం మొత్తం ఎగుమతులు 775.87 బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. 2023-24లో చూస్తే ఈ విలువ 676.53 బిలియన్ డాలర్లు మాత్రమే. ఈ రెండింటిని పోల్చి చూస్తే 14% వృద్ధి సాధించామన్నమాట. దాదాపు 100 బిలియన్ డాలర్లకు పైగానే గతేడాది ఎక్స్పోర్ట్స్ పెరిగినట్లు వాణిజ్య మంత్రిత్వ శాఖ అధికారికంగా విడుదల చేసిన గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. 2024లో దేశీయ సరుకులు, సేవల ఎగుమతులు వరుసగా 6.74 మరియు 27.86% మేర పెరిగాయి. తద్వారా వాటి విలువ 450.43 మరియు 325.44 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఏప్రిల్ 2023-24 నాటికి మొత్తం ఎగుమతులు 65.02 బిలియన్లు కాగా గతేడాది ఇదే నెలలో 63.75 బిలియన్లు.
ఇక దిగుమతుల విషయానికి వస్తే ఏప్రిల్లో సరుకుల దిగుమతులు 58.06 బిలియన్ల నుంచి 14% తగ్గి 49.90 బిలియన్ల వద్ద స్థిరపడ్డాయి. దీంతో సరుకుల దిగుమతులు 21 నెలల కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. భారత తయారీదారులను అంతర్జాతీయ విపణిలో పోటీ పడేలా చేయడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి, ఎగుమతులను మెరుగుపరచడానికి, ప్రపంచ సరఫరా గొలుసులో చేర్చడానికి, దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి కేంద్రం చర్యలు చేపట్టింది. ఎలక్ట్రానిక్ వస్తువులతో సహా వివిధ రంగాల్లో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాన్ని ప్రారంభించింది. ఏప్రిల్లో చైనా నుంచి భారత దిగుమతులు 5.56% తగ్గి 7.5 బిలియన్ డాలర్లకు చేరాయి. తద్వారా మంచి ఫలితాలు వచ్చినట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.